ఈనాటి శ్రీమణి కవన సమీరంలో అలా కలల తీరంలో అమృతాన్ని ఔపోసన పట్టినట్టు, ఆకాశాన్ని అదిమి పట్టినట్టు, మబ్బులతో దోబూచులాడి ఇంద్రధనుస్సు వంపులో ఇమిడిపోయినట్టు, పున్నమి జాబిలి వెన్నెల హాయికి పులకించిన నెచ్చెలి కలువను నేనన్నట్టు, అచ్చర కన్యల తలదన్నే అప్సర నేనేనన్నట్టు, అందాల రాజ్యానికి అధినేత్రినైనట్టు, రంగురంగుల సీతాకోక చిలుకల్లే విరబూసిన పూదోటల్లో విహరించినట్టు, స్వాతి చినుకు ముద్దాడిన ముత్యం నేనే అన్నట్టు, అరుణోదయ ఉషస్సులో ఆ సంద్రంపై మెరిసే అలనైనట్టు, అలా అలా మెదిలిన నా మధురమైన కలల సడికి నులువెచ్చని నా నిదుర చెడి నివ్వెరబోయా ఆ రవికిరణపు తాకిడికి. కలలో మనకు మనమే కథానాయిక కదా.